నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్లలో మనం చూసుకుంటే చాలామంది ప్రవాసులు అయితే నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎవరైతే అపార్ట్మెంట్లలో నివసిస్తూ లిఫ్టులు వాడుతూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన చేసింది. ఎందుకంటే ఇటీవల కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ మంత్రిత్వ శాఖ నిర్వహణ పనులు చేపడుతూ ఉంది. దీంతో కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ప్రకటించిన షెడ్యూల్ చేయబడిన ప్రకారం విద్యుత్ అంతరాయ సమయంలో లిఫ్టును ఉపయోగించకుండా ఉండాలని చెప్పేసి విద్యుత్ మంత్రిత్వ శాఖ మరియు కువైట్ అగ్నిమాపక శాఖ అధికారులైతే కువైట్లోని ప్రజలను కోరారు. ఎందుకంటే కానీ లిఫ్ట్ వాడేటప్పుడు కరెంటు పోతే కానీ మీరు లిఫ్టులో ఇరుక్కుని పోయే ప్రమాదం ఉంది. ఒకవేళ మీ యొక్క అపార్ట్మెంటుకు జనరేటర్ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ లేని సమయంలో మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒకవేళ మీరు లిఫ్టులో ఇరుక్కుని పోతే కానీ ప్రజలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి లిఫ్ట్ ఆగిపోయినప్పుడు లేదా విద్యుత్ అంతరాయం ఏర్పడినప్పుడు భయాందోళనలకు గురి కాకుండా ఉండాలని అధికారులు ప్రజలను కోరారు. సహాయం కోసం కాల్ చేయడానికి లేదా అలారం బటన్ను నొక్కాలని చెప్పేసి సూచించడం జరిగింది. ఎవరైనా మీకు సహాయం కావాలంటే లిఫ్టులో అలారం బటన్ ఉంటుంది, దాన్నైనా నొక్కండి. లేకపోతే మీ యొక్క మొబైల్ ద్వారా నూట పన్నెండుకు ఫోన్ చేయాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. లిఫ్ట్ తలుపులు తెరవడానికి ప్రయత్నించవద్దని చెప్పేసి, ఎందుకంటే అది ఒకరి ప్రాణానికి హాని కలిగించవచ్చు. బదులుగా ఒత్తిడిని తగ్గించడానికి లిఫ్టులో మీరు నేలపైన కూర్చోవాలి, సహాయం కోసం ప్రశాంతంగా వేచి ఉండాలని చెప్పేసి అధికారులు సిఫారసు చేస్తూ ఉన్నారు. అత్యవసర సహాయం కోసం నూట పన్నెండుకు ఫోన్ చేసి సహాయం కోరాలని చెప్పేసి, లిఫ్ట్ చెడిపోయినప్పుడు భయాందోళనకు గురవుతే కానీ మీరే ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ప్రశాంతంగా నేలపైన కూర్చొని ఒకవేళ లిఫ్ట్ అలారం బటన్ నొక్కేసి ప్రశాంతంగా నేలపైన కూర్చొని నూట పన్నెండుకు ఫోన్ చేసి సహాయం కోరాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో లిఫ్టులు వాడేవారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.